హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. సుందర్రామరాజు గారి చూపులను గమనించి ఆయన పక్కన కూర్చున్న మనోజ్ వాళ్ళ అన్నయ్య శంకర్ కూడా తల తిప్పి చూశాడు. అక్కడ సుధీర్ కనపడడంతోనే లోపలికి రా సుధీర్ అంటూ కుర్చీ నుంచి లేచాడు శంకర్. హాస్పిటల్ రూమ్లో ఎక్కువ మంది ఉండడం భావ్యం కాదనిపించింది. సుందర్రామరాజు గారు కూడా లేస్తూ, ఓకే మనోజ్, టేక్ కేర్, వెళ్ళొస్తా శంకర్, మిగతా విషయాలు మనోజ్ని ఇంటికి తీసుకొచ్చాక మాట్లాడుకుందాం, వెళ్ళొస్తానమ్మా అశ్విని అని పక్కన నుంచున్న శంకర్ భార్య అశ్వినికి కూడా చెప్పారు. అలాగేనన్నట్టు తలూపిందామె. సుందర్రామరాజు గారు ఆ గదిలో నుంచి బయటకు వెళ్ళిపోతూ పక్కగా నిలబడి ఉన్న సుధీర్ను ఆ వెంటనే పూజితను చూశారు. అంతే, ఆయన బ్రుకుటి ముడిపడింది. కొన్ని సెకండ్లు పూజిత మీదే ఆయన దృష్టి నిలిచింది. ఆమెను అలా పరీక్షగా చూస్తూనే ముందుకు కదిలారాయన. ఆయన వెంట శంకర్ కూడా బయటకు నడిచాడు. రారా సుధీర్ రా, పూజిత ఎలా ఉన్నావు అని ఎంతో హుషారుగా అన్నాడు మనోజ్. అతను హుషారుని వింతగా చూస్తూ కనుబొమ్మలు ముడేసింది అశ్విని. సుధీర్ను చూస్తూ పలకరింపుగా నవ్విందామె. ఆ వెంటనే పూజితను చూసి, మాకు తెలియకుండానే మా ఇంటికి వచ్చి మాతో చెప్పకుండానే మా ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు పూజిత అని నిలదీస్తున్నట్టుగా అడిగింది అశ్విని. ఆ మాటలకి కంగుతింది పూజిత. వెంటనే తప్పంతా నీదే అన్నట్టు ఆమె కళ్ళు మనోజ్ను చూశాయి. అతను వాళ్ళ వదిన వంక కంగారుగా చూస్తూ, ఇప్పుడు ఎందుకు వదిన అవన్నీ అని భయపడిపోయాడు. ఏదో తన మీద కన్సర్న్తో పాజిటివ్గా స్పందించి పూజిత తనని చూడడానికి వస్తే ఈ మాటల దాటికి ఆమె ఎక్కడ నెగటివ్గా మారిపోతుందని మనోజ్ భయం. అందులోనూ అశ్విని ఏమున్నా ముఖం మీదే మాట్లాడేస్తుంది. అందుకే అతనికి మరీ భయం వేసింది. అదేంటి పూజిత అప్పటి నుండి మళ్ళీ కనిపించలేదు, ఇప్పుడే కదా చూడడం, మరి ఇప్పుడు అడగకుండా సంవత్సరం తర్వాత అడగనా అని రెట్టిస్తున్నట్టుగా మనోజ్ని అడిగింది అశ్విని. మనోజ్ కళ్ళు మూసుకుని మనసులోనే దేవుడా అని తల మంచానికేసి కొట్టుకున్నాడు. పర్వాలేదండి, ఇందులో మీరు అడగకూడనేదేమీ లేదు, నాకు ఎగ్జామ్స్, మీ ఇంట్లో పెళ్లి కదా, ఆ హడావిడిలో అక్కడ ఉండటం డిస్టర్బెన్స్గా అనిపించింది. అలా అని మీకు చెప్తే మీరు ఫీల్ అవుతారేమోనని ఆర్దోకితలో ఆపిందామె. ఆ మాటలు విన్న మనోజ్ విస్తుపోతూ పూజిత వంక చిత్రంగా చూశాడు. ఆ రోజు రాత్రి తాను ఆమె ముద్దు పెట్టుకున్న సీన్ అంతా ఫాస్ట్ ఫార్వర్డ్లో అతని కళ్ళ ముందు గిర్రని తిరుగుతూ కనిపించింది. మనోజ్ను చూసి మూతి తిప్పి, ఈ మనోజ్ నన్ను ఎప్పుడూ అలాగే ఏదో ఒకటి అంటాడులే అని పరీక్షలు ఎలా రాశావు పూజిత అని అడిగింది అశ్విని. బాగా రాశానండి అంది పూజిత. పాటలు బాగా పాడతావని, వోకల్ మ్యూజిక్లో డిప్లొమా చేస్తున్నావని సుధీర్ చెప్పాడు. మరి నువ్వు పాటపాడి ఎప్పుడు వినిపిస్తావు అంది అశ్విని. ఆమె ప్రశ్నలకు మనోజ్కి బ్లడ్ ప్రెషర్ పెరుగుతోంది. నాకు బాగోలేదని నన్ను చూడడం కోసం పూజిత వస్తే నన్ను చూడనివ్వకుండా, నాతో మాట్లాడనివ్వకుండా వదిన సోది ప్రశ్నలేసి చంపేస్తుందేమిటి అని మనసులో విసుగ్గా అనుకుంటూ అశ్విని వంక పూజిత వంక చూశాడు మనోజ్. వాళ్ళను చూస్తున్న పూజిత వాళ్ళు గది బయటికి వెళ్ళగానే ఆమె కూడా వాళ్ళ వైపు అడుగులు వేసింది. ఏదో అంటున్న మనోజ్ మాటలు లీలగా వినిపిస్తున్నాయి. ఆమెకు తెలియకుండానే వాళ్ళను అనుసరిస్తూ కారిడార్లో వచ్చిందామె. గబగబా సుధీర్ పక్కకి వెళ్ళి ఆమె కూడా వాళ్ళతో నడవసాగింది.
ఆపరేషన్లు చేయబడిన వాళ్ళు, ఇంకొందరు పేషెంట్లు వాళ్ళ వారి సాయంతో బాల్కనీలో నిదానంగా నడుస్తున్నాడు. వాళ్ళని గమనిస్తూ నడుస్తోంది పూజిత. మనోజ్ తల తిప్పి పూజితను చూశాడు. పక్క రంగు సారీ ఒక్క రంగు చూడీదార్లో ఎప్పటికంటే తెల్లగా కనిపిస్తూ ఆహ్లాదంగా ఉన్న పూజిత ముఖాన్ని చూడగానే మనోజ్ కళ్ళు ఆనందంతో వెలిగాయి. అశ్విని పూజితల సోది మీటింగ్ను చెడగొట్టాలని అతను వేసిన ప్లాన్ సక్సెస్ అయినందుకు లోలోపలే మహానందపడిపోయాడు. ఒక ప్లాన్ విజయవంతం అవడంతో మరో ప్లాన్ అతని బుర్రలోకి వచ్చింది. తల పక్కకు తిప్పి సుధీర్ వంక చూస్తూ, నేను మెల్లగా నడుస్తాను గానీ దాహంగా ఉంది, రూములో కూలింగ్ వాటర్ లేదు, కొంచెం బయటకెళ్ళి వాటర్ బాటిల్ పట్టుకురా సుధీర్ అన్నాడు మనోజ్. అలాగే రా, జాగ్రత్తగా తూలుతావేమో అని చెప్పి కిందికి దిగే మెట్ల వైపు వెళ్ళాడు సుధీర్. పూజిత తల వెనక్కి తిప్పి బయటకు వెళుతున్న సుధీర్ వంక చూసి మళ్ళీ మనోజ్ వంక చూసేసరికి ఆ సెకండ్ల సమయంలోనే మనోజ్ పూజితకి ఎదురుగా వచ్చేసి ఉన్నాడు. అతను ఈ హఠాత్ చర్యకు ఆశ్చర్యపోయిందామె. ఆమె ముఖంలోకి పరిశీలనగా చూస్తూ మరింత దగ్గరగా వచ్చాడు మనోజ్. కళ్ళు చిట్లించి సీరియస్గా ఏదో అనబోయింది పూజిత. రెప్ప వాల్చకుండా ఆమె కళ్ళల్లే కళ్ళు పెట్టి చూ చూస్తూ Poojitha, I love you, I love you so much అని గుబుక్కుననేశాడు. హఠాత్తుగా విన్న ఆ మాటలు ఖిన్నురాలై ఒక్క క్షణం మాట రానట్టుగా ఉండిపోయిందామె. ఆ వెంటనే తేరుకుని కోపంగా మనోజ్ను చూస్తూ, నువ్వింకా అలాగే ఉన్నావా? అచ్చా, నీకేమైందో అని నా టైం వేస్ట్ చేసుకుని నిన్ను చూడడానికి వచ్చాను చూడు, నాది నాది తప్పు. ఓ పక్కన ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోబోతూ ఇంకో అమ్మాయిని ముద్దు పెట్టుకుంటావు, తిన్నదరక్క వాంతులు చేసుకుని పెళ్ళాగిపోయి మంచం మీద పడ్డావు. అయినా బుద్ధి లేకుండా మరో అమ్మాయికి I love you చెప్తున్నావు, నువ్వింతేనా స్టూపిడ్ ఫెలో, ఇంకోసారి నీ ముఖం చూస్తే అడుగు అని ఆవేశంగా తిట్టేసి చెరచెర మెట్లవైపు వెళ్ళిపోయింది పూజిత. తన రెండో ప్లాన్ ఇలా బెడిసి కొట్టడాన్ని ఊహించిన వాడిలా పూజిత వెళ్ళిన వైపే షాక్ అయి చూస్తుండిపోయాడు. పూజిత తిట్టిన మాటలే చెవుల్లో అతని గిరగిరమంటూ మోగుతుంటే సుధీర్ వచ్చి పిలిచిన చెవిటివాడిలా ఉండిపోయాడు. మనోజ్ బొమ్మలా ఉండిపోవడం చూసి తాను తెచ్చిన వాటర్ బాటిల్లోని చల్లని నీళ్లను దోసిట్లేకి పోసుకొని మనోజ్ ముఖం మీద గట్టిగా విసిరికొట్టాడు సుధీర్. అంతే, కూలింగ్ నీళ్లు చెల్లును ముఖాన్ని తాకడంతో దడుచుకుని అటు ఇటు చూశాడు మనోజ్. అతని ఉలికిపాటుకు పక్కున నవ్వుతూ పూజిత ఎదురా అని అడిగాడు సుధీర్. అసలే పూజిత వెళ్ళిపోయిందని బాధపడుతుంటే దానికి తోడు నవ్వుతున్న సుధీర్ని చూడగానే మనోజ్లోని కోపం రెట్టింపైంది. నాకు తెలీదు, ఎక్కడుందో ఆవిడగారికే ఫోన్ చేసి అడుక్కో అని కసిగా చెప్పి గోడకు ఆసరా చేసుకుని నడుస్తూ రూమ్ వైపు వెళ్ళిపోయాడు మనోజ్. మనోజ్ పిచ్చిగా అరవడం చూశాక వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ ఏదో జరిగింది అనుకున్నాడు సుధీర్. అందుకే పూజితకు ఫోన్ చేయడానికి ధైర్యం చాలలేదు. అయినా ఆమెను ఇంటికి తీసుకెళ్ళాలి కాబట్టి కొంచెం ధైర్యం తెచ్చుకుని భయం భయంగానే పూజితకు ఫోన్ చేశాడు. సుధీర్ హలో అనగానే, నీ ఫ్రెండ్ని ఒళ్ళు దగ్గర పెట్టుకోమను, నాతో పెట్టుకుంటే హాస్పిటల్లో బెడ్ మీద ఆ మాత్రం కూడా ఉండడని ఉండడని చెప్పు, నేను ఇంటికెళ్తున్నా బాయ్ అని ఫోన్ చెప్పి ఫోన్ కట్ చేసేసింది. పూజిత హాస్పిటల్లో నుంచి వెళ్ళిపోయింది అన్న దానికంటే ఇంకో కొత్త విషయం అర్థమైంది సుధీర్కు.
పూజిత మనోజులు ఉప్పు నిప్పు లాంటి వాళ్ళు. వీళ్ళిద్దరూ కలిస్తే చిటపటలు రేగడం ఖాయం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళిద్దరినీ ఒంటరిగా కలవనివ్వకూడదు అని గట్టిగా నిశ్చయించుకున్నాడు సుధీర్. హాస్పిటల్లో నుంచి పూజిత ఒక్కతే ఇంటికి రావడంతో సుధీర్ రాలేదా, భోజనానికి వస్తానన్నాడుగా అని అడిగింది క్రాంతి. వాడికి భోజనం దండగా, ఎక్కడో ఓ చోట ఏదో గడ్డి తింటాడులే, నా కడుపు కాలిపోతుంది, త్వరగా అన్నం పెట్టు అని రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది లోపలికి. పూజిత చిరుబురులు చూసి ఆమె సుధీర్తో ఏదో గొడవ పడిందని అర్థమైంది క్రాంతికి. మరి నాలుగు గంటలకు సుధీర్ పెయింటింగ్స్ గ్యాలరీకి వెళ్దామన్నానుగా, నువ్వు కూడా అన్నావుగా, అయితే వద్దా అని డల్గా అడిగింది. అబ్బా బుర్ర తినకే, వెళదాంలే, ముందు అన్నం పెడతావా పెట్టవా అని గట్టిగా అరుస్తూ తన గదిలోకెళ్ళింది పూజిత. అబ్బా బుర్ర తినకే, వెళదాంలే, ముందు అన్నం పెడతావా పెట్టవా అని గట్టిగా అరుస్తూ తన గదిలోకెళ్ళింది పూజిత. గ్యాలరీకి వెళదామనడంతో హుషారుగా వంటగదిలోకి పరిగెత్తింది కాంతి. ఇద్దరూ భోజనం చేసి నాలుగు గంటలవుతుంటే ఆటోలో తుమ్మలపల్లి కళాక్షేత్రంకెళ్ళాడు. మధ్యాహ్నం ఎండ ఇంకా తగ్గకపోవడంతో గ్యాలరీలో సందర్శకులు పట్టుమని పది మంది కూడా లేరు. ఎంట్రన్స్లోనే కూర్చుని ఉన్నాడు సుధీర్. పూజిత క్రాంతిలను చూసి నవ్వుతూ లోపలికి ఆహ్వానించాడు. వాళ్ళిద్దరూ లోపలికి వచ్చి హాల్ను పరిశీలిస్తుంటే రండి నా పెయింటింగ్స్ చూపిస్తాను అని ముందుకు నడిచాడు. అతను చెప్పిన దాన్ని చెయ్యను అన్నట్టు బొంగమూతి పెట్టుకుని అలకగా అక్కడే కుర్చీలో కూర్చుంది పూజిత. ఆమె వంక ఓ సెకను చూసి ఇప్పుడు పూజిత తన మాట వినదు అనుకుంటూ నువ్వు రా క్రాంతి, ఆర్ట్స్ చూద్దువు అంటూ ముందుకు నడిచాడు. ఎంట్రన్స్లో ఉన్న కౌంటర్ దగ్గర కూర్చుని వాళ్ళిద్దరినీ చూస్తోంది పూజిత. సుధీర్ లోపలికి వెళుతూ అక్కడున్న హెల్పర్తో ఏదో చెప్పాడు. హెల్పర్ పూజితకు చల్లని కూల్ డ్రింక్ తెచ్చి ఇచ్చాడు. క్రాంతికి పెయింటింగ్స్ చూపిస్తూ ముందుకు నడుస్తున్నాడు సుధీర్. అతను వేసిన విభిన్నమైన వర్ణ చిత్రాల్ని అందరూ బాగున్నాయని మెచ్చుకున్నా వాటిని అతనికి మంచి గుర్తింపు తెచ్చిన తైల వర్ణ చిత్రాలని ఒక్కొక్కదాన్ని చూస్తూ అర్థాన్ని భావాన్ని వివరించి చెప్తున్నాడు సుధీర్. అక్కడ కూర్చున్న పూజిత చెవుల్లో మాత్రం మనోజ్ చెప్పిన మాటలే గింగిర్లు తిరుగుతున్నాయి. ఆమెకు అతి సమీపానికొచ్చి కళ్ళల్లే గాఢంగా చూస్తూ I love you Poojitha అని చెప్పిన మనోజ్ మాటలు ఆమె మనసును కుదురుగా ఉంచటం లేదు. ఏమీ మాట్లాడబుద్ధి కావటం లేదు, మరేమీ చూడబుద్ధి వినబుద్ధి కావటం లేదు. ఆ మాటలు వింటున్న క్షణంలో మనోజ్పై కలిగిన కోపం ఇప్పుడు లేదు పూజితలో. ఆమె మనసు రకరకాల ఉద్వేగాల్లో మునిగి తేలుతోంది. హాస్పిటల్లో జరిగిన సంఘటనతో ఆలోచనలో మునిగిపోయిన పూజితకు తన సెల్ ఫోన్ మోగడం కూడా వినిపించలేదు. ఆ రింగ్ టోన్ ఆమెను ఒక్కసారే ఉలిక్కిపడేలా చేసింది. మరీ మరీ రింగ్ అవుతుంటే మనోజ్ తలుపుల్లో నుంచి బయటకు వచ్చి ఫోన్ తీసి చూసింది ఆమె. అది ఆమె తండ్రి రాఘవ నుంచి. వెంటనే కాల్ ఓకే చేసి హలో నాన్న అంది ఆమె. కూతురు గొంతులో ఏదో తేడా వినిపించి ఏరా తల్లి ఎలా ఉన్నావు, పడుకున్నావా అని అడిగాడు రాఘవ.
తత్తరపడుతూ. లేదు నాన్న అందామె. ఇంట్లో లేను, చెప్పానుగా నీకు ఈ పూట సుధీర్ అన్నయ్య గ్యాలరీ ఉందని. అవును, పెద్దమ్మ కూడా అంది. అయితే గ్యాలరీ దగ్గర ఉన్నావా అన్నాడాయన. అవును, క్రాంతి నేను గ్యాలరీకి ఇప్పుడే వచ్చాం. నా గురించి సరేలే, ఎలా ఉంది నీ కాశీయాత్ర అంది పూజిత. ఆ ప్రశ్న విని బరువుగా ఊపిరి పీలుస్తూ, మీ అమ్మ ఉంటే బాగుండేదనిపించిందిరా అని నిదానంగా అన్నాడాయన. చనిపోయిన తల్లి గురించి ఇప్పటికీ తండ్రి చింతిస్తున్నాడని అర్థమవగానే పూజితకు మనసు అదోలా అయిపోయింది. నాన్న అని ఆప్యాయంగా పిలిచి ఆవిడ మనల్ని కాదనుకుని వెళ్ళిపోయినా నువ్వు ఆవిడ్ని మర్చిపోవా అని అడిగింది. ఎలా మర్చిపోతాంరా, పెళ్ళంటే నూరేళ్ల బంధం తల్లి. ఈ ప్రపంచంలో ఎందరో కోటాను కోట్ల మంది ఉండగా ఇద్దరు మనుషులు మనసులు మాత్రమే కలవడం, ప్రతి క్షణం ఒకరికొకరుగా కలిసి బ్రతకడం అద్భుతమైన బంధంరా అది. ఆ బంధం వయసులో ఉన్నప్పటికంటే వయసు పెరిగి వృద్ధాప్యత క్షీణత మనిషిని కృంగదీసేటప్పుడే ఇంకా ఎక్కువ బలపడుతుందిరా అని స్వాగతంగా చెప్పాడాయన. ఇప్పుడు నీకంత వృద్ధాప్యమేం రాలేదులే అని కోపంగా కసిరి ఆ వెంటనే, నాన్న నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చుగా అని అడిగింది పూజిత. ఆమె మాటలకు బదులుగా గట్టిగా నవ్వి, అల్లుడిని వెతకాల్సిన వయసులో ఆలిని వెతుక్కోమంటావా అని చమత్కరిస్తూ అన్నాడు రాఘవ. నిన్ను ఎప్పుడో పెళ్లి చేసుకోమని చెప్పానా? అప్పుడేమో వచ్చినావిడ నా పనులు సరిగ్గా చేయదు, నా పనులన్నీ నేను చేసుకోగలిగినప్పుడు పెళ్లి చేసుకోనంటున్నావుగా, ఇప్పుడు నా పనులన్నీ నేనే చేసుకుంటున్నాను, మరి నువ్వు పెళ్లి చేసుకో అని ఎప్పటి ఎప్పటివో తండ్రి మాటలను గుర్తు చేస్తోంది పూజిత. అప్పుడేదో ఆ సమయానికి అలా చెప్తే నువ్వు వింటావని అన్నాను, నాకు ఆ ఉద్దేశం అసలు లేదురా, వదిలేయ్ అన్నాడు రాఘవ. వయసులో ఉన్నప్పటికంటే వృద్ధాప్యంలో ఆ బంధం ఎక్కువ అవసరమన్నావుగా, ఇప్పుడు పెళ్లి చేసుకో నాన్నా ప్లీజ్, నా కోసం చేసుకో, అప్పుడైనా నువ్వు అమ్మని మర్చిపోతావు అని గారాబంగా అంది పూజిత. ఆ విషయాలని వదిలేయరా, ఇప్పుడు అనవసరంగా వాదించి నన్ను విసిగించకు అని అసహనంగా అన్నాడు రాఘవ. అసలే మనోజ్ ఆలోచనలతో అస్తవ్యస్తంగా ఉన్న పూజితకు ఎప్పుడూ గారాబం చేసే తండ్రి అలా విసుక్కోవడంతో పూజిత కళ్ళల్లో గిర్రని నీళ్లు తిరిగాయి. బొంగమూతి పెట్టిచ్చా, ఎప్పుడు ఇలానే అంటావు, నేనేం తప్పు మాట్లాడానని నిన్ను అంత విసిగిస్తున్నానా? అంతేలే, నన్ను ఇంకా చిన్నపిల్లలానే చూస్తున్నావు, నీకే నాకేం తెలియదనుకుంటున్నావు అని అలకతో కోపంగా ఫోన్ కట్ చేసింది. అవతల రాఘవ ఆశ్చర్యపోయాడు. ఇన్నేళ్లలో పూజిత ఎప్పుడూ ఆయన మీద ఇంత కోపాన్ని ప్రదర్శించలేదు, ఇలా ఫోన్ కట్ చేయలేదు. ఇప్పుడు తానేమన్నానని కోపం, పిల్లలానే చూస్తున్నావంటుందేమిటి అని మనసులో అనుకుంటూ ఆలోచనలో పడిపోయాడు రాఘవ. సమయం గడుస్తున్నా ఆయన ఇంకా ఆ ఆలోచనలోంచి పూజిత మాటల్లోంచి తేరుకోలేకపోయాడు. ఐదు నిమిషాలకు మళ్ళీ పూజితే ఫోన్ చేసి, సారీ నాన్న, అని బుజ్జగిస్తున్నట్టుగా చెప్పింది. ఎందుకురా సారీ, ఏం చేశావని అని కూతుర్ని అడిగాడు రాఘవ. నిన్ను విసిగించి ఫోన్ కట్ చేసేశానుగా అని మనస్ఫూర్తిగా చెప్పింది పూజిత. నిజంగానే విసిగించానా అని నవ్వుతూ అన్నాడు రాఘవ. ఏమో విసిగించాను అన్నావుగా, అందుకే సారీ అని అలకగా చెప్పింది. అమాయకత్వం నిండిన ఆమె మాటలు ముద్దుగా అనిపిస్తుంటే నవ్వేశాడు రాఘవ. నవ్వుతూనే నేను ఏదంటే అది కరెక్టేనా? నువ్వేం విసిగించలేదురా తల్లి, నేనే విసుక్కున్నాను. మీ అమ్మను కూడా ఇలానే విసుక్కుని ఉంటాను, అందుకే తను అని అంటుంటే ఆయన గొంతు గాద్గదికమై ఇంకా మాట్లాడలేకపోయాడు రాఘవ. ఇదిగో ఇలా మాట్లాడితే మళ్ళీ ఫోన్ కట్ చేసేస్తాను. అయినా ఏంటి నాన్న సారీ, ఎప్పుడు నన్ను ఏడవద్దని చెప్పేవాడివి, నువ్వే ఇలా అయితే ఎలా అంది పూజిత. లేదులేరా, నేనేం బాధపడడం లేదు, తను నా పక్కన ఉంటే బాగుండనిపించింది. ఇందాక పెద్దమ్మ పెదనాన్న ఆ రోజుల గురించి మాట్లాడితే ఏదో గుర్తొచ్చి అలా అనిపించింది అంతే అన్నాడాయన. ఆయనలోని పాతగాయం రేగడానికి కారణం అర్థమై మౌనంగా ఉండిపోయింది పూజిత. కొన్ని క్షణాలకు ఆయనే అందులో నుంచి తేరుకుంటూ, సర్లే ఇవన్నీ కాదు గాని ఇక్కడ కాశీలో గంగమ్మ తల్లి ఎంత బాగుందో తెలుసా? ఈ నీటిలో ఏదో మహత్యం ఉందిరా. మనుషులు ఇంత కలుషితం చేస్తున్నా ఒడ్ ఒడ్డమ్మటి ఎక్కడ ఈగలు గాని దోమలు గాని లేనేలేవు. ఈ గుడులు ఎంత బాగున్నాయో. గంగ నీటిలో ఒక రాతి గుడి ఉంది. అందులో కూర్చుంటే అసలు ఏ ఆలోచనలు రావడం లేదు తెలుసా అని వారణాసిలోని విశేషాలన్నీ చాలా ఆశ్చర్యపోతూ వివరించి చెప్పాడాయన. అయితే నువ్వు కాశీ నుంచి రిటర్న్స్ ట్రైన్ ఎక్కే వరకు ఆ రాతిగుడిలోనే కూర్చో, ఏ ఆలోచన రాకుండా ప్రశాంతంగా ఉంటావు అని వెంటనే అంది. కూతురి మాటలకి ఆమె అన్న విధానానికి ఒక్కసారి బిగ్గరగా నవ్వేశాడు రాఘవ. నవ్వి నవ్వి, సరేగాని నువ్వెలా ఉన్నావో, ఏం చేస్తున్నావు అని అడిగాడు. బాగున్నాను. ఈ సమ్మర్లో మా ఫ్రెండ్స్ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులో జాయిన్ అవుతున్నారు. నేను ఫ్యాషన్ నేర్చుకుంటానన్నా, డిజైనింగ్లో బాగుంటుంది అని గారాంగా అడిగింది పూజిత. నీ ఇష్టం రా, నేర్చుకో అని చెప్పి అప్పుడే భాస్కర్రావు రావడంతో ఇదిగో పెదనాన్న వచ్చారు మాట్లాడు అంటూ సెల్ ఫోన్ను భాస్కర్రావుకిచ్చాడు. మరో నాలుగు నిమిషాలు పెదనాన్న భాస్కర్రావుతోనూ పెద్దమ్మ భవానీతోనూ మాట్లాడి ఇలా ఉంటానని చెప్పింది పూజిత. వాళ్ళతో మాట్లాడిన తర్వాత పూజిత మనసు కొంచెం తేలికైంది. మనోజ్ ఆలోచనల కలవరం, అతని మాటలు కలిగించిన పరధ్యానం కొంత తగ్గాయి ఆమెలో. రిలాక్స్గా ఊపిరి పీల్చుకుని అటు ఇటు చూసింది. ఏమీ తోచక కౌంటర్లో ఉన్న విజిటర్స్ పుస్తకం తెరిచి విశ్రాంతిగా కుర్చీలో వెనకవాలి కూర్చుంది.